Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎంత శాతం ఉన్నాయి? ఏ వంద శాతం, బి యాభై శాతం. రాజకీయాల్లోకి ఊహించని మలుపులు రావడం కొత్త ఏమీ కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అధికారాన్ని కోల్పోయిన ముఖ్యమంత్రి ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ వ్యూహం చాతుర్యతను ఎప్పుడూ ప్రదర్శిస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో కొన్ని రోజులుగా రాజకీయ వర్గాల్లో, మీడియాలో విస్ విస్తృతంగా విస్ వినిపిస్తున్న ఈ ఊహాగానం అదే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మరియు మాగుంట శ్రీనివాసరెడ్డి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం. ఈ వార్త నిజమైతే అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ముఖ్యంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఒక చావు దెబ్బ అవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గతంలో జగన్కు అత్యంత సన్నిహితుడిగా, మామగా పేరు పొందారు. కొంతకాలంగా పార్టీలో అంతర్గత కారణంగా టికెట్ పంపకాల విషయంలో వచ్చిన అసంతృప్తితో కొంతగా ఆయన వైసీపీని వీడి జనసేనలో చేరారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా అదే బాట పట్టారు. అయితే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో అధికార పక్షం ఉన్న కూటమిలో వారి పాత్ర ముఖ్యంగా ప్రముఖంగా వారి అనుచరుల్లో ఉన్న అసంతృప్తిని జగన్ చాకచక్యంగా వాడుకోవడానికి సిద్ధమవుతున్నారని సమాచారం. జగన్ ఇప్పుడు సుదీర్ఘకాలంగా దీర్ఘకాలిక వ్యూహాలను అమలు చేయడంలో సిద్ధహస్తుడు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తిని, ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో బలమైన సామాజిక వర్గాలను ఏకతాటిపైకి తీసుకురావాలని లక్ష్యంగా లక్ష్యంతో ఆయన చాణక్య రాజకీయం మొదలుపెట్టారని తెలుస్తుంది. ప్రకాశం జిల్లాలో బాలినేని, నెల్లూరులో మాగుంట కుటుంబాలకు బలమైన అనుచరగణం, రాజకీయ చరిత్ర ఉంది. వారిని తిరిగి పార్టీలోకి తీసుకురావడం ద్వారా ఆయా జిల్లాలో వైసీపీ పునర్వైభవాన్ని తిరిగి తీసుకురావాలని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ ఈ ఇద్దరు కీలక నేతలు వైసీపీ గూటికి చేరితే కూటమి ప్రభుత్వానికి ఇది నైతిక పరంగా, రాజకీయ పరంగా పెద్ద ఎదురుదెబ్బ అవుతుంది. ఇప్పటికే అధికారంలో ఉన్న కూటమి అసంతృప్తి రగులుతుందని వస్తున్న వార్తల నేపథ్యంలో బాలినేని మాగుంట చేరిక ఆ మంటలను ఆజ్యం పోసినట్లే అవుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత చూపడానికి జగన్ ఈ పరిణామాన్ని ఒక బలమైన అస్త్రంగా వాడుకునే అవకాశం ఉంది. ఈ పరిణామం కేవలం ఒక పార్టీ మార్పుగా చూడకుండా ఇది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఆ తర్వాత జరిగే సాధారణ ఎన్నికల్లో ఆయా జిల్లాల రాజకీయ సమీకరణాలను పూర్తిగా మార్చేసింది. ఇది ఈ ఇద్దరు బలమైన నేతలు చేరికతో వైసీపీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నిండి పార్టీ మరింత బలోపేతం అవుతుంది. చంద్రబాబు నాయుడు ఈ షాక్ నుండి తేరుకుని ఉన్న తన వ్యూహాలను ఎలా మార్చుకుంటారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. జగన్ చేస్తున్న వేస్తున్న ఈ రాజకీయ ఎత్తు చంద్రబాబుకి ఒక గట్టి సవాలుగా పరిణమించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు భవిష్యత్తును మలుపు తీసే ఈ ఒక కీలక ఘట్టంగా ఇది నిలిచిపోయే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.